హలో ఫ్రెండ్స్, ఎంత ఉందో చూసారా నేతి బీరకాయ? నిజంగా నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? చక్రాల్లా కోసుకుని ఉత్తి ముక్కలే తినేయాలనిపిస్తుంది, అంత తీయగా ఉంది. నెయ్యి ఉందో లేదో కానీ నీరు మాత్రం ఫుల్గా ఉంది. ఉడికించిన ముక్కల్లో నుంచి నీరు వంపేసి పోపెట్టి నిమ్మకాయ పిండి చారు పెట్టాను ఆ నీటితోనే.
సరే సరే త్వరపడకో, తదుపరి కథ ఎటుకో, ఎటు మరి తన నడకో, చివరికి ఎవరెనకో.
అద్భుతంగా ఉంది.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా కనుల.